హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. మనం రోజు ప్రార్థనలు చేస్తాము, దీపాలు వెలిగిస్తాము, దేవాలయాలకు వెళ్తాము. అయితే మన ఇంట్లో ఉన్న కొన్ని పవిత్రమైన వస్తువులు ఉంచితే అవి దేవుని శక్తిని ఆకర్షించే శుభసూచికాలు అవుతాయని తెలుసా? శాస్త్రాలు చెబుతున్నాయి, శుభశక్తులు ఉన్న ఇంటిలో ఆనందం, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం స్వయంగా అడుగడుగునా ఉంటాయి. కానీ ఇవాళ మనం తెలుసుకోబోతున్నాము, మన ఇంట్లో ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం, అదృష్టం, సంతోషం, శాంతి, సంపద తెచ్చిపెట్టే ఈ 5 పవిత్రమైన వస్తువుల వెనుక ఉన్న రహస్యాన్ని ఈ వీడియోలో చివరి వరకు చూడండి, వినండి. ఎందుకంటే చివరిలో వినేది లక్ష్మీదేవి ఆశీస్సులు పొందే ఈ ఒక్క శుభమంత్రము. ఆరంభిద్దాము. మన పెద్దలు ఎప్పుడూ చెప్పేది, ఇంటి వాతావరణం పవిత్రంగా ఉంటే ఆ ఇంటి వెనకాల దేవతల ఆశీర్వాదం తప్పకుండా వస్తుంది. అందుకే మన పాతకాలంలో ఇళ్లలో కొన్ని పవిత్రమైన వస్తువులను తప్పకుండా ఉంచేవారు. అవి కేవలం వస్తువులు కాదు, దైవిక శక్తికి ప్రతీకలు. ఇవాళ మనం తెలుసుకోబోతున్నాము, మొదటగా వస్తువు గురించి తెలుసుకుంటున్నాము. ఇంటి వాస్తు ప్రకారం నిర్మించడం అనేక లాభాలు కలుగుతాయి. వాస్తు ప్రకారము ఇంట్లో కొన్ని విగ్రహాలను పెడితే అదృష్టం కలుగుతుంది. మొట్టమొదటగా తాబేలు విగ్రహము. ఇంట్లో చిన్న తాబేలు విగ్రహాన్ని పెడితే చాలా మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారము తాబేలు విగ్రహం ఇంట్లో పెడితే విష్ణు ఉన్నట్లే. విష్ణు ఉన్న చోట లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా తప్పకుండా ఉంటాయి. తూర్పు లేదా ఉత్తరం వైపున విగ్రహం ఉంచడం వలన చాలా మంచి జరుగుతుంది. ఇలా చేయడం వలన పరిస్థితి మెరుగుపడుతుంది. ఏనుగు విగ్రహము లేదా వినాయకుడి విగ్రహము. ఏనుగు శక్తి, ధనం వంటి వాటికి శుభసూచకము. వాస్తు ప్రకారము ఏనుగు విగ్రహం ఇంట్లో ఉంటే బాగా కలిసి వస్తుంది. వెండి లేదా కాంస్య ఏనుగు విగ్రహాన్ని లేదా వినాయక విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే ఆనందము, ప్రశాంతంగా ఉంటుంది. రాహు కేతువుల చెడు ఫలితము ఇంటి నుండి బయటపడడానికి వీలవుతుంది. ఈ విధంగా ఉంచినట్లయితే లక్ష్మీదేవి కటాక్షము, అదృష్టం, సంతోషము, శాంతి, సంపద అన్నీ కలిసి వస్తాయి. మూడవగా వంట విగ్రహము. వంట విగ్రహం ఇంట్లో ఉన్నట్లయితే మంచి జరుగుతుంది. వాస్తు పెంగ్వింగ్ ప్రకారము ఈ విగ్రహము సహనం, శక్తి, విజయాలను అందిస్తుంది. ఈ విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే కెరియర్లో మంచి మార్పులు వస్తాయి. ఉద్యోగంలో చక్కటి ఫలితాలు చూడవచ్చు. నిద్రపోతున్న అదృష్టం కూడా మేల్కొంటుంది.
ఈ విగ్రహము సహనం, శక్తి, విజయాలను కూడా అందిస్తుంది. నాలుగవగా గోవు విగ్రహము. చాలామందికి ఇళ్లలో ఆవు కానీ దూడ కానీ విగ్రహాలను పెడుతూ ఉంటారు. ఈ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం వలన మన మనస్సులో ప్రశాంతత, ప్రేమ, అదృష్టం అన్నీ కలిసి వస్తాయి. ఆవు దూడ విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే సానుకూల శక్తి వ్యాపించి అదృష్టం కలిసి వస్తుంది. విద్యార్థులు చదువుకునే గదిలో ముఖ్యంగా ఈ విగ్రహాన్ని పెట్టుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ఐదవగా హంస విగ్రహము. హంస విగ్రహాలను ఇంట్లో పెడితే వైవాహిక జీవితం, ఆనందం, కుటుంబం ఎల్లప్పుడూ ఉంటుంది. బెడ్రూమ్లో ఉంచితే ప్రేమ పెరుగుతుంది, ఆనందంగా ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య బలమైన సంబంధం ఏర్పడుతుంది. ఈ విధంగా ప్రతి పరిస్థితి కూడా ప్రతికూల శక్తి నుంచి సానుకూల శక్తిగా మారుతుంది. ఈ ప్రతి చిన్న విగ్రహాన్ని ఇవి చిన్నవిగా కనిపించిన ఇళ్లలో ఉన్న దైవిక శక్తిని వాటిని మాటల్లో చెప్పలేనివి. మన ఇంట్లో ఈ పవిత్రమైన వస్తువులు ఉంటే లక్ష్మీ కటాక్షం, సానుకూల శక్తి, శాంతి, ఆరోగ్యం మన జీవితంలోకి సహజంగా ప్రవేశిస్తాయి. ఎందుకంటే ఇవి కేవలం వస్తువులు కాదు, మన ఆధ్యాత్మిక జీవితానికి రక్షణ కవచం. మీరు కూడా ఇలాంటి దైవిక శక్తిని నిజంగా రుచి చూడాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మరికొన్ని భక్తి సమాచారాల వీడియోల కోసం మా Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ బాయ్ మరి.